మమ్మీ, ఫ్రిడ్జ్లో క్యారెట్లు ఉన్నాయి, హల్వా చేయొచ్చుగా మమ్మీ?
నానా. నానా, ఫంక్షన్ లేదు నానా.
మమ్మీ, టూ మినిట్స్లో అయిపోతుంది మమ్మీ.
సరేపా.
అయితే మా వాడికి క్యారెట్ హల్వా అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా అడిగి అడిగి చేయించుకుంటుండే. నేనైతే నెయ్యి వేసి అందులో జీడిపప్పులు వేయించి, అందులోనే క్యారెట్ తురుము కూడా వేయించి, పాలు మిక్స్ చేసి, దానికి సరిపడా చక్కెర వేసి చేసేస్తాను అనమాట. ఇట్లా చేస్తేనైతే మా వాడికి మస్తు ఇష్టం.
అబ్బా మమ్మీ, ఎంత బాగా చేసినావు మమ్మీ, సూపర్ ఉంది.
నా ఫేస్ చాలా డల్ ఉందని ఇన్స్టెంట్ గ్లో కోసం ఈ వీడియో చూసి ఇట్లా ట్రై చేద్దాం అనుకున్నా. కానీ దీన్ని కట్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. అదే కాక ఇది చాలా లెంతీ ప్రాసెస్. అంతేకాకుండా స్టిక్కీ స్టిక్కీ ఫీలింగ్ ఉంది నాకైతే. ఈ స్మెల్ కూడా పడట్లేదు, వామిటింగ్ వస్తుంది. ఇంకా మనం తొందర తొందరలో ఉన్నప్పుడైతే అస్సలు యూజ్ చేయలేం. ఇంకా ఇట్లా కాదని నా కొడుకు ఇచ్చిన ప్రోడక్ట్స్ యూజ్ చేద్దాం అనుకున్నా. ఇంకా రెడీ అయిపోయి వచ్చి ఫేసెస్ కెనడా వాళ్ళ రోజ్ గోల్డ్ స్ట్రోబ్ క్రీమ్ తీసుకున్నా. ఇందులో షియా బటర్ ఇంకా హైలరోనిక్ యాసిడ్ ఉండడం వలన ఇది రోజంతా హైడ్రేషన్ గా ఉంచుతుంది. వావ్, చూసారా, ఇది అప్లై చేయగానే నా ఫేస్ లో వచ్చిన ఇన్స్టెంట్ గ్లోని. తర్వాత నేను తీసుకున్న ఫేసెస్ కెనడా వారి త్రీ ఇన్ వన్ ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ లో స్ట్రోబ్ క్రీమ్ మిక్స్ చేసి అప్లై చేసుకున్నా. ఇందులో ఫౌండేషన్, మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ ఉండటంతో పాటుగా ఇది పది గంటల పాటు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. ఆ తర్వాత నేను తీసుకున్న ఫేసెస్ కెనడా వారి కాంఫీ మ్యాట్ వావ్ లిక్విడ్ లిప్స్టిక్. దీని షేడ్ వచ్చేసి చాకో కోచర్. ఇది చాలా లైట్ వెయిట్, ట్రాన్స్ఫర్ ప్రూఫ్, అట్లనే ఫుడ్ ప్రూఫ్ కూడా. అట్లే దీని బడ్జెట్ కూడా చాలా తక్కువ, జస్ట్ టూ నైన్టీ నైన్ రూపీస్కే వస్తుంది. ఈ లిప్స్టిక్ ని బ్లష్ అండ్ ఐ షాడోగా కూడా యూజ్ చేయొచ్చు. ఫైనల్ గా బొట్టుతోని మేకప్ అయితే కంప్లీట్ చేసుకున్నా. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. మీకు ఈ ప్రొడక్ట్స్ కావాలా? స్క్రీన్ పైన ఉన్న ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి తీసుకోండి. అట్లనే ఎక్స్క్లూజివ్ గా పర్పుల్లో ఉంది, ట్యాగ్ చేసా చూడండి. Bye bye.